SFI అంటే కులాన్ని కుంపట్లో తగలేసి, మతాన్ని మంటల్లోకి విసిరేసి మానవత్వమై మెరవమని ఉగ్గుపోసిన అమ్మ కదా. SFI అంటే స్వార్థపు చదువుల నడ్డిపై చళ్ళున చరచి తరతరాల భావజాలపు బూజును దులిపి సమాజహితపు శాస్త్రీయ దృక్పథాన్ని ఆశయంగా రెపరెపలాడించిన జెండా కదా. SFI అంటే చదవమని, చదువుతూ పోరాడమని, సాటి మనుషుల బాధల్లో మమేకమై సాగమని పాఠం చెప్పిన ప్రాథమిక పాఠశాల కదా. SFI అంటే చదువు బాటలో సాగుతూనే ఆచరణ రేఖ అయి వెలగమని, దేశ భవితవ్యాన్ని నిర్దేశించమని ఆశయాలను నూరిపోసిన కాలేజీ కదా. SFI అంటే మట్టిని, మనిషిని, శ్రమని, అది చిందించే చెమట చుక్కని, దోపిడిని, పెట్టుబడి అసలు స్వరూపాన్ని విడమరచి బోధించిన యూనివర్సిటీ కదా. SFI అంటే దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కలు కానివ్వం అని రక్తతర్పణంతో ఎగసిన అరుణ పతాకాల సమూహం కదా. SFI అంటే సమస్యలపై పిడికిలెత్తి గర్జించడం, సమూహంలో నినాదమై ప్రవహించడం, గోడపై జాజిరంగై మెరసి మురవడం, ఆచరణలో కార్యదక్షులుగా ముందుండడం. మనం అప్పటి సైనికులం, ఇప్పటి జ్ఞాన సమూహాలం, బాధ్యత కలిగిన పౌరులం, నడిచొచ్చిన దారులు మరవని స్వాప్నికులం, నడిచొచ్చిన దారులు మరవని స్వాప్నికులం. రండి, కదలి రండి, ఇరవై నాలుగున ఖమ్మంలో కలుసుకుందాం. జ్ఞాపకాల వాగై ప్రవహిద్దాం, ఆశయాల జెండై పునర్జన్మిద్దాం. మీ విఆర్ తూములూరి.